తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి సాక్షిగా మిగిలిన పోరాట వీరుడు దర్గా నాయక్ విశ్వ రాక్షసుడు విసునూరు రామచంద్రారెడ్డి బాపు దొర పాలిటి ఓ పిరంగి గుండు అని సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. మంగళవారం దేవరుప్పుల మండలం ధర్మాపురం గ్రామంలో దర్గా నాయక్ మృతదేహంపై పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరిచారు. ఈ సందర్భంగా సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి అధ్యక్షతన జరిగిన సంతాప సభలో తమ్మినేని వీరభద్రం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిరంగుల దేశ్ముఖ్ రాపాక రామచంద్రారెడ్డిని ఉరికించిన గొప్ప యోధుడు దర్గా నాయక్, అతని అన్న రాను నాయక్ ను కూడా పోరాటం చేసి అమరుడయ్యారని, ఆ త్యాగాల కుటుంబంలో జన్మించిన గొప్ప వీరుడు దర్గా నాయక్ అని కొనియాడారు. దర్గా నాయక్ పెద్ద వదిన పూలమ్మతో పాటుగా సోదరులందరూ యుద్ధ వీరులై కదంతోకి విష్ణు రామచంద్రారెడ్డి ఆకృత్యాలను ఎదురించి నైజాం రజాకారు గుండాలను పటేల్ సైన్యాల్ని గడగడలాడించి మూత్రం పోయించిన ఘనత ఆ కుటుంబానికి దక్కిందని వారన్నారు.
భూమి దున్నేవాడికే భూమి.
కావాలి, కావాలి, కావాలి.
అబ్బాస్ గారిని దండ వేసుకుని
జోహార్ కామ్రేడ్ దర్గా నాయక్.
ధర్మ గారిని కూడా గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి.
జోహార్ కామ్రేడ్ దర్గా నాయక్. జోహార్ జోహార్. జోహార్ కామ్రేడ్ దర్గా నాయక్. జోహార్ జోహార్. సాధిస్తాం దర్గా నాయక్ ఆశయాలను.
శోభన్ నాయక్ గారిని కూడా,
సాధిస్తాం సాధిస్తాం. సాధిస్తాం దర్గా నాయక్ ఆశయాలను. సాధిస్తాం సాధిస్తాం.
శోభన్ నాయక్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి వారి కామ్రేడ్
జోహార్ దర్గా నాయక్ గారు.
జోహార్ జోహార్.
జోహార్ దర్గా నాయక్ గారు.
పూలని అందరూ వేయండి, మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు పూలు.
జోహార్ జోహార్.
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
భూమి కొరకు భుక్తి కొరకు మన దేశ విముక్తి కొరకు
మన దేశ విముక్తి కొరకు మన దేశ విముక్తి కొరకు
సాగే ప్రతి పోరులోన సాహసుడై పోరాడిన
సాహసులై పోరాడిన సాహసులై పోరాడిన
అమరజీవి దర్గా నాయక్ అందుకో లాల్ సలాం
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
ఎర్ర రాజ్యమొచ్చ వరకు ఎరుపెక్కి పోరుతాము
ఎరుపెక్కి పోరుతాము ఎరుపెక్కి పోరుతాము
మీ ఆశయదారుల్లో పోరాటం నడుపుతాము
పోరాటం నడుపుతాము పోరాటం నడుపుతాము.
అమరవీరులార మీరు అందుకోండి లాల్ సలాం
లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
జోహార్ కామ్రేడ్ దర్గా నాయక్.
జోహార్ జోహార్.
జోహార్ కామ్రేడ్ దర్గా నాయక్.
జోహార్ జోహార్.
కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా,
కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా,
జోహార్లు అర్పిస్తున్నాం, అరుణాంజలులు అర్పిస్తున్నాం,
జోహారు అర్పిస్తున్నాం, అరుణాంజలి అర్పిస్తున్నాం.
కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, భూస్వాముల బూర్జువాల, పోలీసుల రౌడీ మూకల,
భూస్వాముల బూర్జువాల, పోలీసుల రౌడీ మూకల,
ఘాతుకాలనే ప్రతిఘటిస్తూ సమరం సాగించితిరయ్యో, సమరం సాగించితిరయ్యో, సమరం సాగించితిరయ్యో. కనుమూసిన
వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా.
మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దినదిన చావని,
మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దినదిన చావని,
సాహసమే మహాయుధంగా సమరం సాగించితిరయ్యో, సమరం సాగించితిరయ్యో,
సమరం సాగించితిరయ్యో. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా.
జోహార్ కామ్రేడ్ దర్గా నాయక్.
ఈరోజు దర్గా నాయక్ గారు ఏదైతే ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొని భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి నుండి విముక్తి కోసం జరిగినటువంటి ఆ పోరాటంలో ఆయన యొక్క త్యాగము, వారి కుటుంబం చేసినటువంటి త్యాగము, అలాగే టాను నాయక్ నాయకత్వంలో జరిగినటువంటి ఆ పోరాటంలో పాల్గొని ఆ రకంగా పేదలందరికీ భూములు పంచడంతో పాటు ఇక్కడ వెట్టి చాకిరి పేరుతో జరిగేటువంటి అణిచివేత, కులం పేరుతో జరిగేటువంటి అణిచివేతకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఇక్కడ భూములు పంచారు, వాటిని పంచుకున్నటువంటి భూములను రక్షించుకున్నారు. అలాగే దొరల యొక్క దోపిడీతో పాటు వాళ్ళ యొక్క క్రూరత్వము, అణిచివేత, దానికి వ్యతిరేకంగా కూడా చాలా గట్టిగా నిలబడి పోరాటం చేశారు. ఆ రకమైనటువంటి ప్రతిఘటన చేసి ప్రజలని రక్షించుకున్నారు. ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో కూడా ఇదే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ప్రజలపైన చాలా పెద్ద ఎత్తున అణిచివేత పెరుగుతూ ఉంది. కులం పేరుతోటి అదే రకమైనటువంటి పద్ధతిలో మళ్ళీ దోపిడీ జరిగేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. దాడులు జరుగుతూ ఉన్నాయి, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. గిరిజనులపైన, దళితులపైన, వెనుకబడిన తరగతులపైన ఈ దాడులు విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అది మతోన్మాదం రూపంలో ఈరోజు ముందుకు వస్తూ ఉంది. మన పల్లెలలో కూడా ఆ రకమైనటువంటి దాడి వస్తుంది. కాబట్టి దీన్ని ఎదుర్కోవాలంటే మనం దర్గా నాయక్ లాంటి ఆ త్యాగాలు చేసినటువంటి టాను నాయక్ లాంటి గొప్ప వీరుల యొక్క స్ఫూర్తితోటి మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుతూ, అదే ఆయనకు సరైన నివాళి అవుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ, ఆ రకంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
ఆలోచించినటువంటి మహానాయకుడు దర్గా నాయక్. ఒక గిరిజన కుటుంబంలో పుట్టినప్పటికీ, పేద కుటుంబంలో పుట్టినప్పటికీ అంత గొప్ప ఆశయం కోసం చివరంటా నిలబడ్డటువంటి దేశాలే ఆయన. ఈ రోజుల్లో రాజకీయాలంటే చూస్తున్నాం, ఉదయం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ, డబ్బు కోసం, పదవుల కోసం అవకాశవాదం ప్రదర్శించే నాయకులు అనేక మంది ఉన్నారు. కానీ అలా కాకుండా జీవితాంతం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఒకే జెండా కోసం, ఒకే సిద్ధాంతం కోసం, పేద ప్రజల కష్టాలు బాపటం కోసం పనిచేసే, కృషి చేసే నాయకులు చాలా తక్కువ. ఆ రకంగా చివరి దాకా తన జీవితాన్ని సార్థకం చేసుకున్న నాయకుడు దర్గా నాయక్. తెలంగాణ సాయుధ పోరాటం అంటే తెలంగాణ రాష్ట్రంలో భూస్వాములు, జాగీర్దారులు, దేశముఖులు వేల కొద్ది ఎకరాల భూములు సొంతం చేసుకొని పేద ప్రజల్ని కష్టాల పాలు చేసి, వెట్టి చాకరీ చేసి, ఆడవాళ్ళని చెరిచి అనేక దుర్మార్గాలు చేసినటువంటి రాజ్యం నైజాం రాజ్యం. ఆ రాజ్యానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ జెండా ఎత్తింది, ఆంధ్ర మహాసభ పెట్టింది, ప్రజలందరినీ సమీకరించింది. దాదాపు ఐదు సంవత్సరాల పాటు సాగిన మహాపోరాటంలో పది లక్షల ఎకరాల భూములు పంచుకోవడం జరిగింది మన తెలంగాణ రాష్ట్రంలో. ఈ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్ట్ యోధులు ప్రాణాలు అర్పించారు. ముఖ్యంగా ఈ మొత్తం పోరాటానికి కీలకం జనగామ ప్రాంతం. విష్ణు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి, ఆయన భూ భూమి అంతా కూడా ఇక్కడే విస్తరించి ఉంది. ముఖ్యమైన తెలంగాణ పోరాట అమరవీరులందరూ కూడా ఈ ప్రాంతంలోనే ఉండడానికి కూడా కారణం అదే. తెలంగాణ సాయుధ పోరాటంలో తొట్ట తొలిసారిగా అమరవీరుడైనటువంటి దొడ్డి కొమరయ్య ఈ ప్రాంతమే, కడవెండి గ్రామం. అట్లాగే ఆనాడు కౌలు వ్యవసాయం చేసినప్పుడు భూస్వాముల ధరలు పండిన పంటను ఎత్తుకుపోవడం ఒక ఆచారంగా ఉండేది. అంటే ఆరుగాలం కష్టపడేది రైతులు, చివరికి పంట కళ్ళానికి వచ్చినప్పుడు ఎత్తుకుపోయేది గుండాలు, భూస్వాములు. దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ దళాల సహకారంతో ధీశాలిగా పోరాడినటువంటి వీర వనిత చాకలి ఐలమ్మ, పాలకుర్తి. అట్లాంటి గొప్ప పోరాటాలు ఈ ప్రాంతంలో జరిగినాయి. అట్లాగే బందగి కూడా ఈ ప్రాంతం వాడే. భూమి కోసం అన్నదమ్ముల పోరాటాన్ని ఆసరా చేసుకుని నైజాం సర్కారు వాళ్ళు, ఇక్కడున్న భూస్వాములు అనేక ఆటుపోట్లని కలిగించినప్పటికీ పోరాడి ఆ పోరాటంలోనే హత్యకు గురైన వాడు బందగి. ఈ రకంగా తెలంగాణ సాయుధ పోరాటంలో వన్నెకెక్కినటువంటి నక్షత్రాలు లాంటి ముఖ్యమైన నాయకులందరూ ఈ ప్రాంతంలో ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు. అందుకే ఈ గడ్డ గర్వించాలి. ఈ ప్రాంతంలో మనం కూడా పుట్టినందుకు మనం గర్వించాలి.
అలాంటి పోరాటంలో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించిన వాడు దర్గా నాయక్. ఆనాటి చరిత్ర అందరికీ తెలుసు. ఠాను నాయక్ కుటుంబం, ఆరు అన్నదమ్ములు, అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నప్పటికీ ఏనాడు తలవంచకుండా ఎర్రజెండా సిద్ధాంతాల కోసం నిలబడ్డ కుటుంబం ఇది. బాబు ద్వారా దౌర్జన్యాలు వ్యతిరేకిస్తూ అనేక మంది ఆడవాళ్ళని చేర్చినటువంటి ఆ దుర్మార్గ.
పేదలకు ఈ మేరకైనా దున్నుకోవటానికి కొంత భూమి వచ్చిందన్నా, సౌకర్యాలు వచ్చినాయి అన్నా, తలెత్తుకొని తిరగలుగుతామన్నా తిరగలుగుతున్నామన్నా దానికి తెలంగాణ సాయుధ పోరాటం ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. దాంట్లో ఇప్పుడు మన ముందు అమరుడుగా ఉన్నటువంటి కామ్రేడ్ నాయకులు లాంటి అనేక మంది ఈ రోజుతో పోరాటం చేశారు. మన నాయకు ఎనిమిది సంవత్సరాల పాటు జైలు జీవితాన్ని గడపటం, అండర్గ్రౌండ్ జీవితాన్ని గడపటం, ఆనాడు చదువు తక్కువైనా ఏమి లేకపోయినప్పటికీ విసునూరు కుటుంబానికి వ్యతిరేకంగా తుపాకులు ఎక్కుపెట్టి వాళ్ళని ఈ ప్రాంతాల నుంచి తరిమికొట్టినటువంటి వీరోత్తముడు మన నాయకు. అలాంటి వారి వారసత్వాలని మనం ముందుకు తీసుకొని పోవాలి. తమ్మినేని గారు చెప్పినట్లుగా ఇవాళ పాలకవర్గం మనం సాధించుకున్న భూముల్ని అభివృద్ధి పేరుతో తిరిగి లాగేసుకుంటా ఉంది, భూ బ్యాంకులు పెడతా ఉంది, మనకు హక్కులు లేకుండా చేస్తూ ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ దేశంలో కానీ మన తెలంగాణలో కానీ సామాజిక న్యాయం కోసం మనం పోరాటం చేస్తున్నాం. ఇవాళ దేశంలో డెబ్బై సంవత్సరాల రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఈ రాజ్యాంగాన్ని బీజేపీ రూపుమాపటానికి, సెక్యులర్ రాజ్యాంగాన్ని మత రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. బీజేపీ పాలనలో ఒకప్పుడు మనం మీసాలు ఉన్నటువంటి విసునూరు దొరలను చూసాము. ఇవాళ హైదరాబాదులో, ఢిల్లీలో, అమెరికాలో కూర్చున్నటువంటి కార్పొరేట్లు మన భూములను కాజేయటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నాయకు లాంటి వాళ్ళు మనకు నేర్పింది ఈ సమాజాన్ని మార్చటానికి కానీ పేదల హక్కులు కావాలనంటే అది ఎర్ర జెండాతోనే సాధ్యం అవుతుంది, కమ్యూనిస్టులతోనే సాధ్యం అవుతుంది, కష్టజీవులతోనే సాధ్యం అవుతూ ఉంది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ శాఖ మహాసభల దగ్గర నుంచి అఖిల భారత మహాసభలని జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో పేదలందరికీ భూముల కోసం, అలాగే ఇళ్ల కోసం, మన పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాలు రావటం లేదు, ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది, కార్పొరేట్లు వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రైవేట్లో రిజర్వేషన్లు కావాలి, ప్రభుత్వ రంగం కాపాడబడాలి, అలాగే మనకు కూడా చదువుకోవటానికి నాణ్యమైన చదువు కావాలి, వైద్యం కావాలన్నటువంటి పద్ధతుల్లో సిపిఎం పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం, ఇతర సంఘాలన్నీ పోరాటం చేస్తూ ఉన్నాయి. ఈ పోరాటాలను ఉధృతం చేయటమే మనం నాయక్కి ఇచ్చేటటువంటి నివాళులని, వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవటంలో మనందరం కంకణదారులు కావాలని తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ నాయక్ గారికి, సాధిస్తాం కామ్రేడ్ నాయక్ ఆశయాలను.
వెంకట్ గారికి ధన్యవాదాలు.